కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
అద్భుత నిర్మాణమే ఓ కళ, స్వయం సమృద్ధికి అదే మూలాధారం. వేల మంది రైతుల త్యాగం, కోట్ల మంది తెలుగువారి మనోవాంఛ, అదే అమరావతి, నవ్యాంధ్ర రాజధాని. రాష్ట్ర విభజన గాయానికి మందు, హైదరాబాద్ దూరమైందన్న వేదనకి ఉపశమనం, కలల రాజధాని నిర్మాణం. ఈ ఆలోచనే అమరావతికి ఊపిరి. సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్టుగా రూపకల్పన. 5 ఏళ్ల పీడకల తర్వాత మరోసారి సుందర స్వప్నంగా అడుగులు పడుతున్నాయి. ప్రపంచంలోనే పేరు మోసిన architecture company Norman Foster's plus partners design చేసిన ప్లాన్లో ఎక్కువగా హైలైట్ అయింది Amaravati GAD iconic towers, assembly building, high court structure. అసలు ఈ ఐకానిక్ టవర్స్ అంటే ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి, ఎలాంటి టెక్నాలజీతో నిర్మిస్తారు, ఐకానిక్ టవర్స్ గ్రాఫిక్స్ నుంచి నిజం అవుతాయా? ఇది పర్మనెంట్ బిల్డింగ్ కోర్టు కాంప్లెక్స్కి సంబంధించిన ఫౌండేషన్. 50 ఫ్లోర్స్ టవర్ ఇది, 40 ఫ్లోర్స్ టవర్స్ ఇవి. ఒకవేళ భూకంపాలు వచ్చినా, పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినా కానీ తట్టుకునే విధంగా డిజైన్ చేశారు. 2018లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో GAD ఐకానిక్ టవర్స్ పనులు ప్రారంభమయ్యాయి. 41 ఎకరాల్లో 5 టవర్ల నిర్మాణమే ఈ ప్లాన్. ఐకానిక్ టవర్లలో పిల్లర్లు లేకుండా నిర్మించే డయాగ్రిడ్ టెక్నాలజీనే ఓ పెద్ద సవాల్. నార్మన్ ఫోస్టర్ సంస్థ ఇచ్చిన డిజైన్లలో ఇదే ఓ ఛాలెంజ్. డయాగ్రిడ్ టెక్నాలజీ అంటే ఏంటి, ఈ టెక్నాలజీతో ఎలా నిర్మిస్తారు? డయాగ్రిడ్ టెక్నాలజీలో 2 మేజర్ స్టెప్స్. ఒకటి రాఫ్ట్ ఫౌండేషన్, 2 కోర్ కాంక్రీటింగ్. రాఫ్ట్ ఫౌండేషన్ అంటే పటిష్టమైన బేస్మెంట్. రాఫ్ట్ ఫౌండేషన్ నిర్మాణంలో బేస్మెంట్ కోసం గొయ్యి తవ్వి PCC plain cement concrete, water proofing, raft reinforcement నిర్మించి ఫైనల్గా కాంక్రీట్తో నింపుతారు. అందుకే 2018లో GAD towers రాఫ్ట్ ఫౌండేషన్ 72 గంటల్లో పూర్తి చేసి రికార్డు సృష్టించారు. 13 అడుగుల లోతు, 4 మీటర్ల ఎత్తులో 5 బ్లాకులకి 20 రోజుల్లో రాఫ్ట్ ఫౌండేషన్లు వేశారు. ఇక కోర్ కాంక్రీట్ బిల్డింగ్కి పిల్లర్ల అవసరం లేకుండా రీఇన్ఫోర్స్మెంట్ అండ్ కాంక్రీట్తో గదులని నిర్మించే ప్రక్రియ ప్రారంభం కావాలి. కోర్ కాంక్రీటింగ్లో slip form technology, auto climbing system సపోర్టుతో నిర్మిస్తారు. కోర్ కాంక్రీట్కి సపోర్ట్ ఇవ్వడానికే డయాగ్రిడ్ నిర్మాణం చేపడతారు. ఒక్కో ఫ్లోర్ని జాయిన్ చేస్తూ కోర్ కాంక్రీట్కి సపోర్టుగా డయాగ్నల్ ఆకారంలో ఐరన్ మెటల్ ఫ్రేమ్ని నిలబెడతారు. కానీ ఫౌండేషన్ల దశలోనే 5 ఏళ్లు పనులు ఆగిపోయాయి. పునాదులు జలసమాధి అయ్యాయి.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐకానిక్ నిర్మాణాల జల తపస్సు ముగిసింది. 16 అడుగుల మేర నీళ్లలో నానినా పునాదులు పటిష్టంగానే ఉన్నాయని ఐఐటి మద్రాసు బృందం స్పష్టం చేసింది. నీటి తోడివేత పూర్తయ్యాక మరోసారి పనులు ప్రారంభమవుతున్నాయి. 2018లో 5 టవర్ల నిర్మాణానికి 2,703 కోట్ల రూపాయలతో అంచనాలు వేశారు. ఇప్పుడు ఐరన్ ధర 65%, సిమెంటు, కూలీల రేట్లు కూడా పెరిగిపోయాయి. ఫలితంగా నిర్మాణ వ్యయం భారీగా పెరిగింది. ప్రస్తుత ధరల ప్రకారం ఐకానిక్ టవర్ల కోసం 4,687 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అన్నీ కలిసి వచ్చి పనులు సకాలంలో పూర్తయితే 40-50 అంతస్తుల టవర్లు ఏపీ సెక్రటేరియట్గా మారతాయి. టాప్ ఫ్లోర్లో ఏపీ సీఎం ఛాంబర్ కూడా అదిరిపోయే డిజైన్లతో ఆకట్టుకోనుంది.